తను ఎంత మంచి అమ్మాయి అనేది నేను చెప్పాలి. అంటే ఒక సెట్లో తను ఒక నైట్ డ్రెస్ వేసుకుంది, చాలా బాగుంది సుమయ అని చెప్పాను. మేడం మీకు నేను తెచ్చిస్తాను మేడం, ఇక్కడ కాదు ఇది యూఎస్ఏలో చాలా బాగుంటుంది, ఇక్కడ లోకల్లో కొన్నాను ఇది అంత బాగుండదు అంటే ఎక్కడ చెప్పు నేను కొనుక్కుంటాను నన్ను. లేదు నేను అక్కడ తెచ్చిస్తాను చెప్పి అందరూ ఇలాగే చెప్తారు, ఇప్పుడు ఇది బాగుంది అంటారు. ఆమ్ని గారు మీకు రేపు ఇంటికి పంపిస్తాం ఆమ్ని గారు, మీరు అడగకపోతే ఏంటి అంటారు. మళ్ళీ దాని తర్వాత ప్యాక్ వాళ్ళు ఎవరో తెలియదు, నేను ఎవరో తెలియదు. ఇది సినిమా ఇండస్ట్రీలో నేను ఎన్న ఎక్స్పీరియన్స్ చూశాను. ఎవరో ఒక్కొక్కరు ఉంటారు అంతే, అంత ప్రేమగా. సో నిజంగా ఈ అమ్మాయి యూఎస్ఏకి వెళ్ళి నాకు నన్ను మెజర్మెంట్ అడిగింది, మీరు వేసుకుంటారు కదా ఏంటి మెజర్మెంట్ నేను కొనుక్కోవాలంటే, నిజంగా ఈ అమ్మాయి ఇంత మంచి అమ్మాయి అంటే సినిమా అయిపోతే మర్చిపోతారు ఎవరైనా, ఎంత మంచి అమ్మాయి అనుకుని నాకు నిజంగా ఒక ఎక్కువ ప్రేమ కలిగింది ఆ బాండ్నెస్.
Oh crazy. Right. ఆ బాండ్ స్టార్ట్ అయింది.
తర్వాత అది వచ్చి మళ్ళీ వచ్చిన తర్వాత ఎవరితో ఇంటికి పంపించకుండా తనే వచ్చి మేడం మీరు ఇంటి అడ్రస్ చెప్పండి నేను వస్తున్నానని చెప్పి, నాకు నిజంగానే ఏ మాటలు రావట్లే.
రైట్,
అంటే అది ఒక చిన్నదే, ఒక నైట్ డ్రెస్ అనేది ఒక పెద్ద విషయం, కానీ ఆ ఒక ప్రేమ ఉంది చూసారా, అది ప్రజెంట్ చేయడం.
కరెక్ట్.
వచ్చి కారు వచ్చి వాళ్ళ మదరు తను వచ్చి నన్ను తీసుకెళ్ళి మంచి హోటల్లో వెళ్ళి మనం మేడం ఈరోజు మంచి డిన్నర్ చేద్దామని చెప్పి <laughs> సో వెళ్తే, మేడం మీరు ఏంటి మేడం మీరు ఎంత చిన్నోళ్ళ ఉన్నారు, మిమ్మల్ని పోయి మదర్ క్యారెక్టర్ చేసా, మీరు మదర్లా లేదు నాకు, నేను అక్క అని పిలుస్తాను పైగా నేను సల్వార్ వేరే సల్వార్ సల్వార్ వేసుకున్నాను,
ఆ రోజు నుంచి నేను I started calling her అక్క.
ఓకే.
సల్వార్ వేసుకుంటే ఫొటోస్ అన్ని తీసుకున్నా. ఆ రోజు నుంచి నేను అక్కనే పిలుస్తుంది, వెరీ నైస్. లేదా నేను కూడా సిస్టర్ లాగే ఫీల్ అవుతున్నాను, అప్పుడు మెసేజ్ కూడా పెడుతుంటాను.
పృథ్వీ మమ్మల్ని జాయిన్ చేసుకోరా మీ గ్రూప్ లో?
నాకు
హీజ్ లైక్ ఇంత పార్షియాలిటీ ఎందుకు చూపిస్తున్నారు మీరు?
అంటే సినిమా ఇండస్ట్రీలో కొంతమందే ఉంటారు friends అన్నమాట, అందరూ ఫ్రెండ్స్ అవ్వరు.
That yeah yeah
అక్కడ ఇప్పుడు ఈ మధ్యన నాకు చాలా దగ్గర అయింది సుమయ, ప్రొడ్యూసర్గా కాదు ఆర్టిస్ట్గా కాదు, ఒక సిస్టర్ లాగా నాకు చాలా దగ్గర. నిజంగా ఈరోజు నేను చాలా పనులు ఉన్నాయి, నేను వచ్చానంటే ఓన్లీ ఫర్ సుమయ కోసమే పరిగెత్తుకుని వచ్చాను.
that's nice.
ఈ అమ్మాయి కోసం ఈరోజు నేను హాలిడే తీసుకున్నాను కూడా.
ఓకే.